Hi, hello, welcome back to Priyanka and Cutie Vlogs. ఈరోజు రాఖీ పండుగ కదా, అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మా పిల్లలైతే రాఖీ అయితే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. అలాగే నేనైతే లేననమాట, నేనైతే హైదరాబాద్ ఆఫీస్లో ఉన్నాను. మా పిల్లలైతే ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళకి వాళ్ళే సెలబ్రేట్ చేసేసుకున్నారు. అంత పెద్దవాళ్ళు అయిపోయారా అని అనిపించింది అనమాట నాకైతే. మా పాప చూడండి, ఎలా టై చేయాలో కూడా తనకు తెలియదు, కానీ మాత్రం టై చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంది. వాళ్ళ అత్త అదేవిధంగా వాళ్ళ నాయనమ్మ అయితే సపోర్ట్ చేస్తున్నారనమాట. ఎలా కట్టాలి అని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. సో ఆ విధంగా అయితే వాళ్ళు Rakhi Celebration అయితే కంప్లీట్ చేసుకున్నారు. మరి మీరెందుకు వెళ్ళలేదు అని మీరు చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది. నాకైతే బ్రదర్స్ ఎవరు లేరండి, ఓన్లీ అక్క మాత్రమే ఉంది. నా సిబ్లింగ్ వచ్చేసి అక్క మాత్రమే. సో మేము అంతకుముందు చిన్నపిల్లలప్పుడు ఊహ తెలియనప్పుడు అయితే కట్టేవాళ్ళం, కానీ బాబాయిల పిల్లలకి పెదనాన్న పిల్లలకి కట్టేవాళ్ళం. కానీ ఊహ తెలిసిన తర్వాత వాళ్ళు ఏమైనా డబ్బుల కోసమే కడుతున్నారేమో అనుకుంటారేమో అని చెప్పి ఇంకా కట్టడం అయితే మానేసామన్నమాట నేను మా అక్క. అప్పటి నుండి మేమైతే Rakhi సెలబ్రేట్ చేసుకోలేదు. కానీ మాకు కూడా అనిపిస్తుంది, నాకు కూడా ఒక బ్రదర్ ఉంటే బాగుండేది, మా అక్కతో పాటు నాకు ఒక బ్రదరు ఉంటే మాత్రం చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. ఎంత బాబాయ్ పిల్లలు పెదనాన్న పిల్లలు అయినా కానీ సొంత వాళ్ళు కాదు కదా. సో ఫీల్ అవుతారేమో, అమౌంట్ కోసం వీళ్ళు రాఖీ కడుతున్నారు అనుకుంటారేమో అనే ఒక చిన్న థాట్ తోటి నేనైతే ఇంతవరకు రాఖీ కట్టలేదన్నమాట. కానీ మా పిల్లల విషయంలో మాత్రం నాకు హ్యాపీగా ఉంది, ఎందుకంటే నాకు ఒక పాప బాబు కదా. సో వాళ్ళిద్దరూ ఓన్ బ్లడ్ రిలేషన్ కాబట్టి ఎప్పటికీ వాళ్ళిద్దరి మధ్య ఆ యొక్క డబ్బుల కోసమే రాఖీ కడతారు అనేది థింక్ రాదు అని నేను అనుకుంటున్నాను. ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది అయితే తెలియదు. కానీ ఇప్పుడు చూసారా, మా అత్తయ్య మా పాపకి డబ్బులు ఇప్పిస్తుంది, వాడు కూడా హ్యాపీగా ఇస్తున్నాడు ప్రజెంట్ అయితే. చూసారా వాళ్ళిద్దరు ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారో. నేనైతే నా పిల్లల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను ఈ విషయంలో మాత్రం. అయితే ఎంత ఇచ్చింది అనేది అయితే నాకు క్లియర్గా కనిపించట్లేదు, కానీ పర్లేదు బాగానే సెలబ్రేట్ అయితే చేసుకున్నారు, హ్యాపీగానే ఉన్నారు పిల్లలు. యాక్చువల్గా ఈరోజు కూడా స్కూల్ ఉంది, స్కూల్లో కూడా Rakhi సెలబ్రేషన్స్ చేశారట. అక్కడ నుండి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలిద్దరికి రాఖీ సెలబ్రేట్ చేసుకున్నారు. మార్నింగే కట్టలేదన్నమాట, మార్నింగ్ వాళ్ళ అత్త రాలేదు, వాళ్ళ అత్త వచ్చాక కట్టుకుందామని చెప్పి వెయిట్ చేశారు. వాళ్ళ అత్త వచ్చిన తర్వాత ఇదిగోండి రాఖీ సెలబ్రేట్ చేసుకున్నారు. మా పాప కూడా ఒక చిన్న రాఖీ అయితే కట్టేశారు తన సంతృప్తి కోసం. చూస్తున్నారా మా పిల్లలు ఇద్దరిని ఎలా ఉన్నారో, నాకైతే క్యూట్ క్యూట్గా అనిపించారు. మీకు ఎలా అనిపించారు అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. చూస్తున్నారు కదా, తను వాళ్ళ మేనత్త అనమాట, తను వాళ్ళ నాయనమ్మ మేనత్త, వాళ్ళిద్దరు సమక్షంలో మా పిల్లలైతే ఈరోజు రాఖీ పండుగ అయితే సెలబ్రేట్ చేసేసుకున్నారు. నేనైతే హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నా కానీ వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారా అన్న దిగులైతే నాకు లేదు. సో అంత బాగా మా అత్తయ్య మావయ్య మా హస్బెండ్ చూసుకుంటారు కాబట్టి. So I'm so happy to have that family.
ఫైనల్గా మా పిల్లల సెలబ్రేషన్ అయితే ఇదనమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీకు బ్రదర్స్ ఉన్నారా లేదా అనేది అయితే నా కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది అయితే తప్పనిసరిగా అయితే యాక్టివేట్ అయితే చేసుకోగలరు. అండ్ ఇంకోటి, మా పిల్లలు ఎలా అనిపించారు, వాళ్ళ సెలబ్రేషన్ ఎలా అనిపించింది అనేది కూడా నాకైతే కామెంట్లో చెప్పండి. తప్పకుండా మీరైతే కామెంట్ చేసి లైక్ చేస్తే నా వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. Thank you, thank you so much guys. నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే మాత్రం ఛానల్లో ఇంకా వీడియోస్ అనేవి ఉన్నాయి, అవి కూడా ఒకసారి విజిట్ చేయండి. Thank you, thank you for supporting. Bye bye.